Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఇది వచ్చేసి ఎర్ర తోటకూర అండి. నేను మనకెళ్ళి ఉన్నప్పుడు చాలా తక్కువ, అసలు చూడలేదని చెప్పాలి. నేను ఇంతవరకు చూడలేదు. అండ్ ఇది తోటకూర ఇటువైపు వచ్చాక చూసాను చాలాసార్లు. నాకు ఎందుకు అనిపించింది మీతో షేర్ చేసుకుందామని. అండ్ ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. I hope మీరందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Then ఇది చూడండి ఎలా ఉందనుకున్నారు, రెడ్ కలర్ బీట్రూట్లా ఉందనమాట, బీట్రూట్ కలర్ సేమ్. ఇంకా వచ్చేసి ఇది కట్ చేసి కడిగిన తర్వాత నీళ్ళన్నీ కూడా ఇప్పుడైతే ఏ కలర్లో ఉందో ఆకు సేమ్ అదే కలర్ వచ్చిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను తో ఇది చూపిస్తుంటే తోటకూరని చాందిని వచ్చేసి అది ఇది అని పక్కన మాట్లాడుతూ ఉందనమాట, తన కనిపిస్తుంది. అండ్ ఇది చూడండి, వీటికి సీడ్స్ కూడా ఉన్నాయండి, విత్తనాలు కూడా ఉన్నాయి నల్లవి. అండ్ ఇది కోస్తున్నప్పుడు ఆ కంకులు కొట్టుకి తీసేసాను. ఆ విత్తనాలతో ఉండి ఏదైనా కానీ ఆకుకూర చేస్తే కనుక అది కొంచెం చేదు అనిపిస్తుంది. ఆ విత్తనాలు కంకులు ఏవైతే ఉన్నాయో అవి తీసేసి ఆకుకూర ఒకటికి అంటే ఆకులు ఒకటికి గిల్లి కో.